బావా, ఈ మధ్యలో మన ముఖం ఎవ్వరు చూస్తలేరేందే?
అంతేనరా, అందమైన ఫోన్ చూసి గోకరా అందరు వచ్చి నేనే చూస్తారు.
వాళ్ళందరూ వచ్చి నన్ను మెత్తదంటే నా పిల్ల నా ముఖాన కాండ్రకిచ్చి అని ఉంచుతుంది.
అవునరా, మరి ఆ సోయతున్నది కదరా, ఎందుకురా కొంత కోరికలని కోరుకుంటావు మరి? నడా.
బావా, మీ చెల్లెతోటి నాకు మాటి మాటికి లొల్లి అవుతుంది, నాకు వశపడతలేదు. ఇక ఓ పని చేద్దాం అనుకుంటానా.
ఏం చేద్దాం అనుకుంటున్నావురా?
నా పిల్లం ఒక్కతే బెడ్రూమ్లు ఉండంగా పోయి రెండు కాళ్ళు అందుకుందాం అనుకుంటానా బావా.
వెనకటికి నీలాంటోడే నోరు మంచిదైతే ఊరు మంచిదైతేనని ఎవడో అన్నాడట. అన్నందుకు వాడు రోజుకు 50 సార్లు నోరు కట్టుకున్నాడట. గట్టున్నది నీ వ్యవహారం.
మరి నేను ఏం చేయాలి బావా? అది పెట్టే టార్చర్ నేను భరించలేకపోతానా?
అట్లా కాదురా, వాళ్ళు మన ముఖం మీద రాళ్ళెత్తే మనం వాళ్ళ ముఖం మీద పూలేయాలరా.
మరి వాళ్ళే.